Hello Anantapur, welcome back to my channel. Friends, ఈ వీడియోలో వచ్చేసి ఒక టమోటా క్రాప్ ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తున్నానండి. సో టమోటా క్రాప్కి వచ్చేసి చాలా అంటే చాలా వర్షం ప్రాబ్లం వలన ఎక్కువగా మచ్చ అనేది యాడ్ అయిందనమాట. అండ్ ఎంత క్వాలిటీ అయినటువంటి స్ప్రేయింగ్స్ ఇచ్చినప్పటికీ, అంటే ఎంత అంటే కష్టపడి స్ప్రేయింగ్స్ అన్నీ మార్చి మార్చి ఆ, కొట్టినప్పటికీ కూడా ఏమాత్రం మచ్చ అనేది కంట్రోల్ లేక రాలేదు అని చెప్పారు ఫార్మర్ అన్న. అండ్ ఇక చేసేది ఏమీ లేక మచ్చ వచ్చినటువంటి టమోటాలన్నీ తీసేసి అండ్ నెక్స్ట్ ఈల్డింగ్ అన్న మంచిగా వస్తుంది అనే, అంటే ఇగురు పెట్టుకుందాము అని కొంచెం మేము ట్రై చేస్తున్నామండి అని ఫార్మర్ అన్న చెప్పారండి. అండ్ ఈ ఏరియా ఇన్ఫర్మేషన్కి వస్తే కనుక కదిరి ఏరియా నల్ల చెరువు. అండ్ వర్షంకి వచ్చేసి ఇలా మచ్చ అనేది యాడ్ అయిందండి. అండ్ ఫార్మర్ అన్న నేమ్ వచ్చేసి చలుపతి. అండ్ సీడ్స్ వెరైటీ వచ్చేసి సాహో అండి. ఈ తోట నాలుగు ఎకరాల్లో సాగు చేశారు. అండ్ ఫిఫ్టీ ఫైవ్ డేస్ అయిందండి. అండ్ ఎక్కువగా వచ్చేసి ఈ ఏరియాలో ఈ ఏజ్ ఉన్నటువంటి టమోటో క్రాప్స్, అంటే fifty day eight days and sixty days ఉన్నటువంటి టమోటో క్రాప్స్కే ఎక్కువగా మచ్చ అనేది యాడ్ అయింది. కటింగ్ పడే స్టేజ్ ఉన్నటువంటి టమోటో క్రాప్స్కి కొంచెం తక్కువ మచ్చ యాడ్ అయింది అనేసి మనకి ఫార్మర్ అన్న ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ అండి. అండ్ నెక్స్ట్ పంటకి మేము ఈ తోట నుంచినే తీసుకుంటాము అనే ఒక అభిప్రాయం అయితే ఉంది ఫార్మర్ అన్నకి. చాలా మంచిగా రావాలని కోరుకుంటున్నాను. అండ్ ఇక్కడ వచ్చేసి ఈ ఏరియాలో ఎక్కువగా అంటే ఎక్కువగా వర్షాలు పడ్డాయండి, చాలా రోజులు పడ్డాయి అని ఫార్మర్ అన్న ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ అండి. అండ్ ఇదండి ఇన్ఫర్మేషన్. Thank you.